80% ఎముక అరిగిపోతే ఇంప్లాంట్ సాధ్యమా అనేది ఈరోజు మన టాపిక్. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR Dental. ఏంటి 80% బోన్ లాసా, మరి ఇంప్లాంట్స్ ఎలా సాధ్యం అనే కదా మీ ప్రశ్న. లేదండి, 80% బోన్ లాస్ ఉన్నా కానీ ఇంప్లాంట్స్ పెట్టి ఇమీడియట్గా టీత్ ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, అయితే మన ఎముకలో రెండు లేయర్స్ ఉంటాయండి. పళ్ళని సపోర్ట్ చేసి వాటిని స్టెబిలైజ్ చేసే లేయర్ పైన లేయర్ కాగా, దాని కింద basal bone or skeletal bone అని ఇంకో సెకండ్ లేయర్ ఉంటుంది. సో జనరల్గా మనకి 80% బోన్ లాస్ అంటే దాని అర్థం ఏంటి? పళ్ళని పట్టుకునే ఎముక అంతా అరిగిపోయి, ఇన్ఫెక్షన్ వల్ల అరిగిపోయి తగ్గిపోయినట్టే కదా. కానీ బేసల్ బోన్ మాత్రం చెక్కు చెదరదు. జనరల్గా మనము ఒక హైట్ అంటే మన బాడీ హైట్ ఒక హైట్ మెయింటైన్ అయిన తర్వాత మనం ఎంత ఓల్డ్ అయినా కానీ అదే హైట్ మెయింటైన్ అవుతుంది, కానీ మన హైట్ మాత్రం తగ్గదు. సో అలాగే బేసల్ బోన్ అనమాట. సో ఈ బేసల్ బోన్ are skeletal బోన్లో మనం ఇంప్లాంట్స్ పెడితే మనకు లైఫ్ టైం అంటే ఎంత ఇన్ఫెక్షన్ వచ్చినా ఈ బేసల్ బోన్ అనేది ఎఫెక్ట్ కాదనమాట. సో మనకి లైఫ్ టైం ఆ ఇంప్లాంట్స్ ఉండిపోతాయి. కానీ కొన్ని కండిషన్స్లో అంటే కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే ఈ సైనస్ పళ్ళు లేకపోవడం వల్ల ఈ సైనస్ కిందికి జారినా, లేకపోతే ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు ఈ బోన్ చూడండి, దీనిలో నర్వ్ పొజిషన్, ఒకవేళ నర్వ్ పొజిషన్ కింద కాకుండా కొంచెం పైకి ఉందనుకోండి, అలాంటి కండిషన్లో ఏమవుతుందంటే ఆ బేసల్ బోన్ హైట్ అనేది మనకి ఇంప్లాంట్ పెట్టడానికి సరిపోదన్నమాట. సో ఆ కండిషన్స్లో ఏం చేయాలి అనేది నేను ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. 80% బోన్ లాస్ ఉన్న సందర్భాల్లో మనం ఫుల్ మౌత్ రీప్లేస్మెంట్ అంటే నేను ఈరోజు complete set of teeth replace చేయడం దాని గురించి మాట్లాడుతున్నాను. సో ఇలాంటి సందర్భాల్లో మీకు టీత్ రీప్లేస్ చేయాలంటే 4 ఆప్షన్స్ ఉంటాయండి. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే రిమూవబుల్ డెంచర్, అంటే తీసి పెట్టుకునే డెంచర్. ఓకే, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం 80% బోన్ లాస్ అని. మన డెంచర్స్ దేనిపైన కూర్చుంటాయి? ఎముక పైన, ఎముక సపోర్ట్తోనే కూర్చుంటాయి కదా. సో ఎముక సరిగ్గా లేనప్పుడు డెంచర్స్ కూడా స్టేబుల్గా ఉండవు. మాట్లాడినప్పుడల్లా, మనం నమిలినప్పుడల్లా ఏమవుతుందంటే అది కదిలి మన ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అండ్ వన్ మోర్ ప్రాబ్లం ఏంటంటే డెంచర్స్ అనేవి ఇట్లా బోన్ పైన కూర్చుంటాయి. సో లోపల ఏమీ ఉండదన్నమాట, ఈ డెంచర్స్ ఏమి ఎక్స్టెండ్ కావు. సో బోన్కి ఏంటంటే స్టిమ్యులేషన్ లేక అది గ్రాడ్యువల్గా ఈ డెంచర్ ప్రెషర్ వల్ల గ్రాడ్యువల్గా అరిగిపోతూ ఉంటుంది. అందుకే డెంచర్ వేరర్స్ ఫ్రీక్వెంట్గా అంటే కొన్ని ఇయర్స్ తర్వాత డెంచర్స్ అనేవి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఏంటంటే బోన్ ఆగ్మెంటేషన్. బోన్ ఆగ్మెంటేషన్ అంటే బోన్ సరిగ్గా లేదు కాబట్టి దానికి బోన్ యాడ్ చేయడం. అయితే జనరల్గా మన ఓన్ బోన్ తీసుకుంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, మరి బోన్ ఎక్కడి నుండి తీసుకుంటారు? జనరల్గా ఈ జ్ఞానదంతం ఉంటుంది చూడండి, ఈ జ్ఞానదంతం వెనక ఏరియా నుంచి తీసుకుంటారు. లేదా అక్కడ సరిపోవట్లేదంటే హిప్ బోన్, ఈ chin bone, pelvic bone or tibia. Tibia అంటే మన కాలు ఎముక ఉంటుంది చూడండి, అక్కడ నుండి బోన్ తీసుకొని ఇక్కడ ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ యాడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ దవడ నుంచి కాకుండా వేరే ఎక్కడి నుంచైనా బోన్ తీసుకోవాల్సి వస్తే దానికి హాస్పిటల్ అడ్మిషన్ అవసరం. ఓకే, సో అక్కడి నుంచి బోన్ తీయాలంటే అదొక సర్జరీ, మళ్ళీ దాన్ని తీసి ఇక్కడ యాడ్ చేయాలి కదండి, రెండు సర్జరీలు. సో ఈ రెండు సర్జరీసే కాకుండా బోన్ యాడ్ చేసిన వెంటనే మనం ఇంప్లాంట్స్ పెట్టలేము, ఆ బోన్ అనేది సెటిల్ కావాలి. సో దానికి కనీసం 6 to 8 months పడుతుంది. సో ఇది ఒక టైం టేకింగ్ ప్రొసీజర్ అనమాట. అయితే ఇప్పుడు ఇంప్లాంట్స్ పెట్టడానికి థర్డ్ ఆప్షన్ విషయానికి వస్తే ఇది పైన దవడ ఎస్పెషల్లీ ఏమవుతుందంటే మనం పైన దవడ పళ్ళు తీసేసి అలాగే రీప్లేస్ చేయకుండా వదిలేసామనుకోండి, ఏమవుతుందంటే ఈ పైన సైనస్ ఉంటుంది చూడండి, అది గ్రావిటీ వల్ల మెల్లిగా కిందికి జారుతుంది. ఓకే, దానివల్ల కింద బోన్ సపోర్ట్ అనేది ఉండదు ఇంప్లాంట్స్ పెట్టడానికి. లేదా ఇన్ఫెక్టెడ్ పళ్ళు అలాగే వదిలేసామనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఎముక అరిగిపోతుందనే ఐడియా ఉంది కదా మీకు. సో ఇక్కడ ఇన్ఫెక్టెడ్ టీత్ ఉన్నాయనుకోండి, దానివల్ల గ్రాడ్యువల్గా ఇన్ఫెక్షన్ తోటి ఈ ఎముక అనేది అరిగిపోతుంటుంది. సో అలాంటి కండిషన్లో ఈ సైనస్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టీత్ రీప్లేస్మెంట్ అంటే ఇంప్లాంట్స్ పెట్టడం పాసిబుల్ కాదు. ఓకే, సో అప్పుడు సైనస్ లిఫ్ట్ లాంటి ప్రొసీజర్స్ చేస్తారనమాట. ఈ సైనస్ లిఫ్ట్ కూడా టైం టేకింగ్ ప్రొసీజర్. అంటే సైనస్ లిఫ్ట్ చేసి దాని కింద బోన్ పెట్టి ఒక 6 to 8 months wait చేసి తర్వాత టీత్ రీప్లేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు బోన్ గ్రాఫ్టింగ్ పద్ధతి ఆర్ సైనస్ లిఫ్ట్ పద్ధతిలో టీత్ రీప్లేస్ చేయొచ్చు, కానీ ఒక సంవత్సరం, సుమారు ఒక సంవత్సరం వరకు మనం పళ్ళ కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఓకే, అండ్ తర్వాత సక్సెస్ రేట్ కూడా ఎలా ఉంటుందో మనం చెప్పలేము. నా ఫోర్త్ ఆప్షన్ విషయానికి వస్తే, ఫస్ట్ 3 ఆప్షన్స్ గుర్తున్నాయి కదండి. ఫస్ట్ ఏమో రిమూవబుల్ డెంచర్, నెక్స్ట్ ఏమో బోన్ అరిగిపోయినందుకు బోన్ యాడ్ చేస్తున్నాం, థర్డ్ ఏమో ఈ సైనస్ ఏరియా, సైనస్ కిందికి జారినందుకు సైనస్ లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, సో ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే ఇది ఇమీడియట్గా టీత్ లోడ్ చేయడానికి. ఓకే, సో పైన ఇప్పుడు పైన దవడ విషయానికి వస్తే ఇప్పుడు ఈ సైనస్ అంతా జారి అసలు ఇంప్లాంట్స్ ఇక్కడ పెట్టడానికి పాసిబిలిటీ లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ వెనక ఈ టెరిగాయిడ్ బోన్ అని ఉంటుంది, మన పైన జ్ఞానదంతం ఉంటుంది చూడండి, జ్ఞానదంతం వెనక టెరిగాయిడ్ బోన్ అని ఉంటుంది. ఇది చాలా స్ట్రాంగ్ అండ్ రిజిడ్ బోన్. అంటే ఈ టెరిగాయిడ్ ఏరియాలో ఇంప్లాంట్ పెడితే మీకు రెండు బెనిఫిట్స్. ఒకటి ఏంటంటే మంచి స్ట్రాంగ్ అండ్ రిజిడ్ బోన్లో మీకు ఇంప్లాంట్ పెట్టినందుకు దాని సపోర్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ పెడుతున్నాం కాబట్టి ఇంప్లాంట్స్ మీకు క్యాంటిలీవర్స్ రావు. క్యాంటిలీవర్స్ అంటే ఇప్పుడు సరే ఫర్ ఇన్స్టెన్స్ ఇంప్లాంట్స్ ఇక్కడ వరకే పెట్టి కానీ టీత్ మాత్రం ఇక్కడ వరకు ఎక్స్టెండ్ చేయాలి కదండి, ఎందుకంటే మనం నమిలినప్పుడు దవడపళ్ళు చాలా అవసరం అండ్ దవడపళ్ళు ఆ ఫోర్స్ కూడా ఎక్కువ పడుతుంది. సో ఇక్కడ వరకు ఇంప్లాంట్స్ పెట్టి టీత్ అనేవి ఇక్కడ వరకు ఎక్స్టెండ్ చేసామనుకోండి, మన స్విమ్మింగ్ పూల్లో డాష్ బోర్డ్ ఉంటుంది చూడు, దానిలాగా అన్సపోర్టెడ్గా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ముందు పెట్టిన ఇంప్లాంట్ మీద ప్రెషర్ ఎక్కువ పడి ఇది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో టెరిగాయిడ్ బోన్ అనేది మీకు ఎముక 80% లాస్ అయినా లేదా బాగా ఎముక ఉన్నా టెరిగాయిడ్ ఇంప్లాంట్ అనేది మ్యాండేటరీ, అది మస్ట్ అనమాట. సో ఇప్పుడు మనం టెరిగాయిడ్ బోన్లో ఇంప్లాంట్స్ పెట్టామనుకోండి, వెనక 2, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, 2 ఇంప్లాంట్స్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఏంటంటే మనం సైనస్ గురించి మాట్లాడుకున్నాం కదండి, సైనస్ జారి లేకపోతే ఈ ఎముక అరిగిపోయినందువల్ల ఇక్కడ ఈ మధ్యలో ఇంప్లాంట్స్ ఒకవేళ పాసిబుల్ కాలేదనుకోండి, నెక్స్ట్ ఏం చేస్తామంటే ఈ చీక్ బోన్ ఉంటుంది కదా, దీన్ని జైగోమా బోన్ అంటాం. ఓకే, ఇది కూడా చాలా strong and rigid bone. Okay, అయితే ఏం చేస్తామంటే ఈ జైగోమా బోన్ సపోర్ట్ తీసుకొని ఇక్కడ 2 ఇంప్లాంట్స్, వాటిని జైగోమా ఇంప్లాంట్స్ అంటారు. సో ఇటొకటి ఇటొకటి, సో వెనక 2 అయ్యాయి, ఇక్కడ 2 అయ్యాయి, 4 ఇంప్లాంట్స్ అయ్యాయి కదా. ఇంకా ముందైతే జనరల్గా 80% ఆఫ్ the కేసెస్లో బోన్ ఉంటుంది. సో ముందు 2 ఇంప్లాంట్స్ పెట్టామనుకోండి, ఈ 6 ఇంప్లాంట్స్ పైన మీకు ఫిక్స్డ్ బ్రిడ్జెస్ డెఫినెట్గా పెట్టచ్చు అండ్ వీటి లైఫ్ కూడా బాగుంటుంది. సరే, ఒకవేళ ఈ ముందు బోన్ కూడా సరిగ్గా లేదనుకోండి, ఆ ఇన్స్టెన్స్లో ఏం చేస్తామంటే ఈ జైగోమాని డబుల్ జైగోమా పెడతాం అనమాట. దాన్ని క్వాడ్ జైగోమా అంటాం. క్వాడ్ జైగోమా అంటే ఇటు 2 జైగోమాస్ ఇటు 2 జైగోమాస్ పెట్టి వెనక టెరిగాయిడ్ సపోర్ట్ తీసుకొని ఫుల్ టీత్ రీప్లేస్ చేయొచ్చు. అయితే నేను ఇక్కడ మీకు కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇదేంటంటే తనకు ముందు బోన్ బాగుండే, అంటే ఈ ముందు ఏరియాలో బోన్ బాగున్న కారణంగా 2 టెరిగాయిడ్స్ పెట్టాం. తన ప్రీ ఆపరేటివ్ ఎక్స్రే చూడండి, బాగా సైనస్ అనేది కిందికి జారిపోయింది. సో అందువల్ల వెనక టెరిగాయిడ్ పెట్టి ఈ జైగోమా ఏరియాలో 2 జైగోమాస్ పెట్టి ముందు 2 ఇంప్లాంట్స్ పెట్టి పైన టీత్ రీప్లేస్ చేసాం. సో ఇది మీరు తర్వాత ఎక్స్రే చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ తన బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్చర్ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, సో ఇదండి మనం strong and rigid pterygoid bone and zygoma support తీసుకొని పైన ఫిక్స్డ్ ఎలా రీప్లేస్ చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు కింద ఎముక విషయానికి వస్తే కింద బోన్ ఏమవుతుందంటే జనరల్గా ఇక్కడ ఏంటంటే ఒక నర్వ్ పాస్ అవుతుంది, చాలా ఇంపార్టెంట్ నర్వ్ అనమాట. నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను మీకు ఇక్కడ నర్వ్ ఉంటుందని. ఇది కింద దవడ. సరే, కిందనే ఉందనుకోండి, నర్వ్ కింద ఉంటే ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా స్ట్రైట్గా ఇంప్లాంట్స్ పెట్టచ్చు. కానీ ఆ నర్వ్ పొజిషన్ కొంచెం పైకి వచ్చింది అనుకోండి, పైన సపోర్ట్ లేదనుకోండి, ఇంప్లాంట్ అంటే ఆ బేసల్ బోన్ హైట్ సరిపోకపోతే ఏమవుతుందంటే నర్వ్ రీపొజిషన్ అంటే నర్వ్ పొజిషన్ని చేంజ్ చేయడం అదొక కాంప్లికేటెడ్ సర్జరీ. అలా చేయకుండా దీన్ని నర్వ్ బైపాస్ చేస్తామన్నమాట. నర్వ్ బైపాస్ చేసి వెనక 2 ఇంప్లాంట్స్, మధ్యలో 2 ఇంప్లాంట్స్. అండ్ జనరల్గా కింద దవడ చాలా స్ట్రాంగ్ బోన్, అండ్ ఇక్కడ ఏ నర్వ్ ఫ్రంట్ టీత్, ఈ ఫ్రంట్ ఏరియాలో ఏం నర్వ్ పాస్ కాదనమాట. సో కింద ఇంప్లాంట్స్, ఫ్రంట్ టీత్లో ఇంప్లాంట్స్ పాసిబుల్ అవుతాయి. సో కింద ముందు 2, మధ్యలో 2 అండ్ వెనక 2, అంటే 6 ఇంప్లాంట్స్ పెట్టి టీత్ అనేవి మనం ఫిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా పైన ఆర్చ్లో టెరిగాయిడ్ అండ్ జైగోమా ఇంప్లాంట్ సహాయంతో అండ్ కింద ఆర్చ్లో నర్వ్ బైపాస్ అని చెప్పాను కదండి, దాని సహాయంతో ఐదర్ యాక్చువల్లీ ఇంప్లాంట్స్లో రెండు రకాలు ఉంటాయి, basal implants or single piece implants, conventional implants or two piece implants అని. సో బేసల్ ఇంప్లాంట్స్తోనైనా కన్వెన్షనల్ ఇంప్లాంట్స్తోనైనా ఈ పద్ధతి ఇప్పుడు నేను టెక్నిక్ ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, ఆ టెక్నిక్ ద్వారా ఇంప్లాంట్స్ పెట్టి ఇమీడియట్గా లెస్ దెన్ 1 వీక్లో టీత్ రీప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe. Thank you. Thanks for watching.